హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. నేనైతే ఈరోజు మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చాను. మిల్ మేకర్ పులావ్ అయితే చేశాను. చాలా టేస్టీగా చాలా బాగుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ముందుగా నేను 2 కప్పుల మిల్ మేకర్ అయితే తీసుకున్నాను. కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో ఒక 5 నిమిషాలు నానబెట్టుకొని వాటర్ అంతా తీసేసి పిండి వాటర్ లేకుండా చూసుకొని పక్కనైతే పెట్టుకుందాం. ఇప్పుడు మసాలా కోసం అయితే నేను 4 లవంగాలు, చెక్క, అలాగే 1 టేబుల్ స్పూన్ మిరియాలు, ఇంకా చిన్న చిన్న అల్లం ముక్క, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక 10 వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇంకెందుకంటే ఎండుకారం వేయం కనుక పచ్చిమిర్చితోటే చేస్తున్నాను పులావ్. సో దీన్నంతా మనము కొత్తిమీర, పుదీనా వేసుకొని ఇలా మిక్సీ అయితే పట్టుకొని మనం పక్కన పెట్టుకొని, ఇప్పుడు నేను రైస్ అయితే 1 కేజీ తీసుకున్నాను. ఇది రైస్ని 3 నుంచి 4 సార్లు కడిగేసుకొని వాటర్ లేకుండా వంపేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో రైస్ను కూడా ఒక నిమిషం పాటు వేయించుకుంటే పులావ్ అనేది చాలా బాగా వస్తుంది. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని 4 లవంగాలు, ఇలాచి, షాజీరా, చెక్క, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, ఇవి మసాలా దినుసులు వేయించుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి కూడా మంచిగా చీల్చినట్టుగా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇవి కూడా 4 వేసుకొని క్యారెట్, బీన్స్, ఆలుగడ్డ చిన్న సైజ్ చిన్నగానే ఉండాలి ఆలు కూడా. అలాగే పచ్చి బఠానీలు ఇప్పుడు దొరుకుతున్నాయి కదా మన బయట, సీజన్ కదా, అవి కూడా వేస్తున్నా నేను. ఇవన్నీ వేసుకుంటేనే మంచిగా మిల్ మేకర్ పులావ్ అనేది చాలా బాగుంటుంది. దీనిలోకి ఒక 4 టమాటాలు పెద్దగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే టమాటా మగ్గితే మనకు పులావ్లో అసలు కననే పడదు కదా, అందుకనే కొంచెం పెద్దగా కట్ చేసుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం మసాలా చేసుకున్నాం కదా పచ్చిమిర్చితోటి, ఆ పచ్చిమిర్చిదంతా ఇందులో వేసుకొని ఇలా చూడండి ఆయిల్ ఎంత సపరేట్ అవుతున్నదో అప్పుడు మిల్ మేకర్ కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మిల్ మేకర్ పులావ్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడైతే కొన్ని బాదం పప్పులు అయితే వేసుకోవాలి. ఇంకా అలాగే సాల్ట్ కూడా వేసుకుందాం. దీనిలోకి మనకి ఎంత సాల్ట్ పట్టుద్దో అంత వేసుకోవాలి. ఇంకా కారం ఏమి లేకుండా ఓన్లీ గరం మసాలా పచ్చిమిర్చితోటే ఈ మిల్ మేకర్ పులావ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రైస్ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. చూసారు కదా రైస్ ఎంత పొడి పొడిగా అయిపోయిందో. సో అలాగ వాటర్ లేకుండా ఉంచుకొని ఇప్పుడు ఆయిల్లో 1-2 మినిట్స్ అలా వేయించుకోవాలి మూత పెట్టుకొని. మనకు చాలా బాగుంటుంది పులావ్ అనేది. చూసారు కదా, ఒక నిమిషం పాటు మూత పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి ఇప్పుడు దీనిలోకి నేను 1కి 1.5 వాటర్ అయితే వేస్తున్నాను. అది కూడా వేడిగా చేసుకొని వాటర్ వేస్తున్నాను, తొందరగా అవుద్ది మనకు. చూసారు కదా, ఇప్పుడు దీనిలోకి సాల్ట్ చెక్ చేసుకొని నేనైతే సాల్ట్ వేస్తున్నాను. అలాగే గరం మసాలా కూడా మనకి ఎంత అవసరమో అంత గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పుదీనా, కొత్తిమీర వేసుకొని ఒక్క నిమ్మకాయ మాత్రం ఖచ్చితంగా పిండాలి. చూడండి, నిమ్మకాయ రసము పిండుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకొని కుక్ చేసుకుంటే అన్నం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం నెయ్యి అయితే వేసుకుందాం. ఇలా ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని చక్కగా మూత పెట్టుకొని ఇప్పుడు అన్నం వాటర్ అనేది దగ్గరకు వచ్చింది కదా, ఇప్పుడు ఫ్లేమ్ తగ్గించుకొని మనకు అన్నం అయ్యే వరకు పెట్టుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా మనకు మిల్ మేకర్ పులావ్ అనేది చక్కగా వచ్చింది. దీనిలోకి నేను ఆలుగడ్డ కర్రీ చేశాను, మసాలా కర్రీ చేశాను. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ కార్తీక మాసంలో మనకు నాన్ వెజ్ తినని వాళ్ళ కోసము ఈ మిల్ మేకర్ పులావ్ అనేది మంచి రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe my channel, share కూడా చేయండి. దీంట్లోకి మంచిగా నేను మసాలా ఆలు కర్రీ చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా ఉల్లిపాయ, నిమ్మకాయ పెట్టుకొని ఆలు కర్రీ, రైతా పెట్టుకొని తింటే చాలా వేడి వేడిగా చాలా బాగుంటుంది ఈ మిల్ మేకర్ పులావ్ అనేది. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. మంచి రెసిపీ ఇది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.